ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రథసప్తమి. రథసప్తమి కారణంగా సాక్షాత్తు సూర్య భగవానుడు ఆవిర్భవించిన రోజు. ఈరోజు స్వామి 7 వాహనాల పైన తిరుగుతాడు. ఆల్రెడీ 5 గంటలకి సూర్యప్రభ వాహనం, 8 గంటలకి చిన్నశేష వాహనం, తర్వాత 11 గంటలకి గరుడ వాహనం, తర్వాత 1 గంటకి హనుమంత వాహనం, తర్వాత చక్రస్నానం, సర్వభూపాల వాహనం, తర్వాత చంద్రప్రభ వాహనం. ఇలాంటి అద్భుతమైన 7 వాహనాలపైన స్వామి ఈరోజు తిరుగుతాడు. అద్భుతమైన వాహనాలు దర్శించండి, తరించండి. ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఆహా, ఏమి మన భాగ్యం! అదిగో కోటి దివ్యకాంతులతో వెలిగిపోతున్న సూర్యప్రభ వాహనం పైన ఆ మలయప్ప స్వామి, ఆ శ్రీమన్నారాయణుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ధూపదీప నైవేద్యాలతో అద్భుతంగా ఆ దర్శనమిస్తున్నాడు. దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుదే. సప్తాశ్వతమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపదరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఆ సూర్యనారాయణమూర్తిని, ప్రత్యక్ష దేవుణ్ణి స్మరించండి, ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. అదుగో చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన శ్రీ హనుమంత వాహనం పైన శ్రీరామచంద్రుడుగా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వస్తున్నాడు. అదుగదుగో శ్రీమన్నారాయణుడు, శ్రీరామచంద్రుడు దర్శించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అదివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదిగో చూడండి, శ్రీ గరుడ వాహనంపై శ్రీ వెంకటేశ్వర స్వామి విహరిస్తున్నాడు. లక్షలాది భక్త బృందం మధ్య దర్శించి తరించండి ఫ్రెండ్స్. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఇటువంటి అద్భుతమైన వీడియో చూసి ఎంజాయ్ చేయండి. శ్రీమన్నారాయణ అనుగ్రహం పొందండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో లక్ష్మీనారాయణాయ, ఓం నమో సత్యనారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం క్లీం శ్రీకృష్ణాయ నమః. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య మహాస్తోత్రాలు స్మరించి శ్రీమన్నారాయణ స్వామి అనుగ్రహం పొందండి.
కోనేటి రాయడువాడు.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద గోవింద.
పద్మనాభ కమలాక్షర పాదపద్మ లోకైక భావన పరాత్పర కారణం ఏమిటి అనే విషయాన్ని కొంత స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి ఎందుకు ఊరేగున్నారు అనే దాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, ఏదైనా పని ఉన్నప్పుడు కానీ లేకపోతే అందుకే ఇంతమందిని ఆనందపరచడానికి స్వామివారు గరుడ వాహనారూఢుడై మాడ వీధులలో ఊరేగుతూ దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడ గరుత్మంతుణ్ణి పెరియ తిరువడి అని అంటారు. అలాగే
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద
అని అంటారు. వైష్ణవ భావం ఏమిటంటే గొప్ప దాసుడు అని అర్థం. నిత్యం స్వామివారి పాదాలను తన చేతులలో ఉంచుకొని పోతే సేవా పరాయణుడు కనుకనే గరుత్మంతుడు.
గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద శేషశైలవాస గోవింద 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 గోవింద.
మా చేయి పట్టుకోండి రా, చేయి పట్టుకోండి.
హరే కృష్ణ గోవింద, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రథసప్తమి సందర్భంగా స్వామివారి గరుడ వాహనం పైన 7 వాహనాల పైన తిరుగుతున్నాడు. ఇప్పుడు మూడో వాహనం గరుడ వాహనం అయింది. నెక్స్ట్ హనుమంత వాహనం, నెక్స్ట్ చక్రస్నానము, తర్వాత సర్వభూపాల వాహనం, సాయంత్రం చంద్రప్రభ వాహనం జరుగుతాయి. అద్భుత వాహనాలు దర్శించండి. ఓం నమో వెంకటేశాయ. లక్షలాది భక్త బృందం మధ్య మీ SURESHGOVINDA Govinda. ఓం నమో వెంకటేశాయ. అద్భుతమైన రథసప్తమి రోజు చక్రస్నానం. గోవింద గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
ఓం నమో వెంకటేశాయ గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన భూలోక వైకుంఠం తిరుమల క్షేత్రంలో రథసప్తమి విశేషమైన వాహన సేవలు. గోవింద.